Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుస్సేన్. మనమైతే nellore పెన్నా తీరంలో ఉన్నాం. పినాకిని తీరం అంటారు. ఎంతో ఆహ్లాదంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు తుఫాన్ నేపథ్యంలో మనం ఒకసారి చూడొచ్చు. మొత్తంగా కూడా పెన్నాకు భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతోంది. సో దాదాపుగా పెన్నా ఫుల్ అయినటువంటి పరిస్థితి కనబడుతోంది. నిన్న మొన్న అయితే మాత్రం ఇక్కడ కొంత వర్షం తెరప ఇవ్వడంతో ప్రజలు వచ్చి ఇక్కడంతా పెన్నా తీరంలో కాసేపు సేద తీరినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మనకు ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం తీసుకుంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది తీవ్ర తుఫాన్గా బలపడిన మోంధా గడిచిన 6 గంటల్లో 15 కిలోమీటర్ల వేగంతో మరి కదులుతోంది. ప్రస్తుతానికైతే మచిలీపట్నానికి 190 కిలోమీటర్లు, అంటే కడపటి వార్తలు అందేసరికి మనకు ఉండేటువంటి సమాచారం ప్రకారం కాకినాడకు 270 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ అయితే కేంద్రీకృతమై ఉంది. అలాగే ఈ తుఫాన్ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. అనుక్షణం దీని మీద ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఇటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, అలాగే ఎస్పీ అందరూ అజితా వెజెండ్లా కూడా దీని మీద నిరంతరం సమీక్షలు నిర్వహిస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నారు. ప్రధానంగా బీచ్ల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అలాగే సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా మెయిన్గా అలర్ట్ జారీ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్కడన్నా ఇల్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా చాలామంది లోతట్టు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు. పార్టీలకు అతీతంగా చాలామంది లోతట్టు ప్రాంతాలకు వెళ్ళడం, అక్కడ అందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఎవరన్నా ఉంటే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి అని. అలాగే తుఫాన్ నేపథ్యంలో పునరావాస కేంద్రాల్లో 2 రోజుల క్రితమే అన్ని వస్తువులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పునరావాస కేంద్రాల్లో వస్తువులు నిన్న కూడా కలెక్టర్ హిమాంశు శుక్లా పరిశీలించడం జరిగింది. అలాగే జిల్లా ఎస్పీ కావచ్చు, ఇటు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, nellore లో మంత్రి నారాయణ, అటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు అందరూ కూడా అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ప్రధానంగా నగరం ప్రాంతం తీసుకుంటే నగర ప్రాంతంలో ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా చాలా వరకు జాగ్రత్తలు తీసుకున్నారు. కొన్ని ప్రాంతాలు అంటే ఆత్మకూరు బస్టాండ్ లాంటి ప్రాంతాల్లో నీరు కొంత నిల్వ ఉన్నా కూడా మిగతా ప్రాంతాల్లో ఎక్కడా కూడా నీటి నిల్వ లేకుండా కంటిన్యూగా చర్యలు చేపట్టడం జరిగింది. నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, ఇటు మంత్రి నారాయణ, ప్రధానంగా మంత్రి నారాయణ నిరంతరం సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇటు రూరల్ విషయం తీసుకుంటే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు గిరిధర్ రెడ్డి నిరంతరం పరిశీలిస్తూ ఉన్నారు. ఇక కోవూరు విషయం తీసుకుంటే కోవూరులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి లోతట్టు ప్రాంతాల్లో డైరెక్ట్గా ఆమె వెళ్ళి సందర్శించడం జరిగింది. వారితో పాటు కొంతమంది నాయకులు వెళ్ళడం జరిగింది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాలు ఏవైతే కొట్టలు ఉన్నాయో కట్టలు తెగిపోయే, చెరువు కట్టలు తెగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతాల్లో కూడా మరి ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పర్యవేక్షించడం జరిగింది. అక్కడ వెళ్ళి అధికారులకు సూచనలు చేయడం జరిగింది. కట్టలు తెగిపోకుండా చర్యలు చేపడుతున్నారు. మొత్తానికి జిల్లాలో అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఇటు సోమశిల కావచ్చు, కండలేరు జలాశయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఫుల్ అయిపోయి ఉన్నాయి, నిండు కుండలను తలపిస్తున్నాయి. మనమైతే ఒకసారి పెన్నాన్ని చూడొచ్చు. పెన్నా ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం చూద్దాం. మొత్తంగా కూడా నీళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి నిండు కుండల పెన్నా తయారైంది. గతంలో అంటే ఎండాకాలంలో మనం చూస్తే మొత్తం కూడా ఎక్కడ కూడా ఇది ఉండదు. అయితే ఇప్పుడు ఉండేటువంటి వానలకి నిండు కుండలా తలపిస్తుంది. మరోవైపు చేపలు పట్టే వాళ్ళైతే సాయంత్రం టైంలో వచ్చి చేపలు పడుతున్నారు. 6 కేజీలు 7 కేజీల చేపలు కూడా ఈ పెన్నా తీరంలో దొరుకుతున్నాయంటే బయట నుంచి అంటే సోమశిల జలాశయాలు రావడం వల్ల జలాశయాల్లో ఉండేటువంటి చేపలు కూడా ఇటువైపు కొట్టుకొని వచ్చేస్తూ ఉన్నాయి. మొత్తానికి పెన్నా తీరం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంది, నిండు కుండను తలపిస్తోంది. ఇటు ఎక్కడ అంటే ఇన్ఫ్లో పెరుగుతున్న నేపథ్యంలో అవుట్ఫ్లో కూడా అంతే స్థాయిలో ఉండే విధంగా అధికారులు చర్య చేపట్టారు. ఎందుకంటే సోమశిల కావచ్చు, కండలేరు కావచ్చు ఆల్మోస్ట్ ఫుల్ అయ్యేటువంటి పరిస్థితి కనబడుతున్న నేపథ్యంలో అధికారులు నిరంతరం వాటి మీద కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదు అనేటువంటి విధంగా మరి చర్యలు చేపడుతూ, మరోవైపు ప్రధానంగా విద్యుత్ శాఖ అధికారులు మాత్రం ఎవ్వరికీ విద్యుత్తు లేకుండా అంటే కంటిన్యూ విద్యుత్ ఉండే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు అంటే వీచేటువంటి గాలులు 190 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి అని హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ఎక్కడ కూడా విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చర్యలు చేపడుతున్నారు. ఎక్కడన్నా విద్యుత్ వైర్లు తెగితే మాత్రం ఖచ్చితంగా మాకు సమాచారం అందించండి అని చెప్పారు. జిల్లాలో కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ల ద్వారా ఎక్కడైనా ఏదైనా విపత్తులు ఉంటే వెంటనే మాకు సమాచారం అందించండి. 1070 కానీ మిగతా నంబర్స్ కానీ ఏర్పాటు చేశారు. అలాగే ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం 108కి కాల్ చేయండి అని ఇదివరకే మనకు కలెక్టర్ ప్రత్యేక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అయితే అధికారులు చర్యలు చేపట్టారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.